బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ,
స్థానిక సంస్థ ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి బీసీలు వెనుకబడ్డ వర్గాల ప్రజలు ఆందోళన చేస్తూ ఉంటే, మొన్ననే ఈ మధ్య రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి కూడా ఇలా రెండున్నర సంవత్సరాల కాలం గడుస్తూ ఉంది. కానీ మొన్న టైం అయిన తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం జీవో తీసుకొచ్చి రిజర్వేషన్ ప్రకటిస్తే ఇలా ఉన్నత వర్గాలు చెందినటువంటి కులాలకు చెందినటువంటి వారు హైకోర్టు, సుప్రీంకోర్టు మెట్లెక్కి ఇలా ఎటు కాకుండా ఎలక్షన్ ఆపేయడం జరిగింది. ఎందుకంటే గత డెబ్బై సంవత్సరాల నుంచి అగ్రవర్ణాల కులాలు, బ్రాహ్మణ్స్, రెడ్డిస్ ఈ కుటుంబాలకు చెందినటువంటి వారు ఇలా పరిపాలిస్తూ ఉన్నారు రాష్ట్రంలో, దేశంలో. మరి ఇలా వాళ్ళే డెవలప్ అయిన దేశంలో కానీ ఇలా బీసీ వెనుకబడ్డటువంటి వారు ఎలాంటి డెవలప్ కాకుండా ఇలా వెనుకకు నెట్టబడతా ఉన్నారు. ఎందుకంటే కష్టం చేసేది వీళ్ళు, ఓట్లేసేది వీళ్ళు, కానీ ఇలా పదవులు అనుభవించేది వాళ్ళు, సిరి సంపద అనుభవించేది వాళ్ళు. కానీ ఓట్లు మాయా, సీట్లు మియా అని ఇలా నినాదంతో ఇలా బీసీ ప్రజలంతా ఐక్యతతో ఒక యూనిట్గా ముందుకు రావడం జరుగుతూ ఉంది. కానీ అయినా ఇలా ఈ మా మధ్యన మనకే ఇలా కొట్లాటలు పెట్టే వాళ్ళు కూడా చాలా పుట్టుకొస్తా ఉన్నారు. అందుకోసం అదంతా పక్కకు పెట్టి ఒక యూనిట్గా ఒక ఒక సమస్యను పరిష్కారం చేసుకోవడం కోసం మన గోల్కు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను సాధించే వరకు ఇలా వెనుకబడినటువంటి ప్రజలందరూ ముందు ముందుండాలని కోరుతా ఉన్నాము. అట్లాగే ఇవాళ ఎంపీలు, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ఎంపీలు, అట్లాగే బీజేపీ ఎంపీలు ఇలా పార్లమెంట్లో మాట్లాడకుండా నిర్లక్ష్య వైఖరిగా అవలంబిస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్న దే మొన్న ఢిల్లీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా మంది వేల మంది పోయి ఇవాళ ధర్నా చేసినటువంటి సందర్భం చూశాం. కానీ ఇవాళ జీవో రద్దయిన తర్వాత ఇవాళ ఎలాంటి సపోర్ట్ చేయకుండా ఎందుకు మెతక వైఖరి అవలంబిస్తామని మేము మన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఓట్ల రాజకీయం కాకుండా బీసీలు డెవలప్ అయ్యే విధంగా మేము చూడాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ దాదాపు రెండు ఎంపీలు కలిసి ఇవాళ పార్లమెంట్లో డిసెంబర్లో పార్లమెంట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. అందులో నినాదిస్తేనే, నినాదాలు చేస్తేనే, దాన్ని సాధిస్తేనే ఓట్లేస్తామని మీకు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. లేకుంటే మీకు ఓట్లు అడిగే అధికారం లేదని కూడా మేము చెప్తా ఉన్నాం. ఇవాళ అన్నీ అయిన తర్వాత ఎందుకు ఎందుకు బిల్లు పాస్ కావట్లేదని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే రెండు పార్టీలు బీసీలకు మద్దతు చేస్తున్నామని ఒక దిక్కు ప్రకటన చేస్తూ మరి ఇలా రాష్ట్ర గవర్నర్ దగ్గర, పార్లమెంటు రాష్ట్రపతి దగ్గర ఎందుకు బిల్లులు ఆగినాయని మేము ఇద్దరిని రెండు పార్టీలను అడుగుతా ఉన్నాం. ఇటువంటి విషయాల్ని పక్కకు పెట్టి ఇద్దరు ఇలా ఒక సామెత ఉంది తెలంగాణలో, అందరూ కోమట్లయితే కోడెక్కడ పోయిందని ఒక సామెత ఉంది. అందరూ మద్దతు చేసే వాళ్ళైతే బిల్లు ఎందుకు అవుతుందని ఇలా రెండు రెండు పార్టీలను అడుగు అడుగుతున్నాం. కాబట్టి రేపు జరగాల్సిన ఎన్నికల్లో ఈ బిల్లు తీసుకురాకపోతే రెండు పార్టీలకు ఓట్లేసే అధికారం లే వేయమని మేము ముక్తకంఠంగా తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీల ఐక్యత.